కాకినాడ జిల్లా తుని మండలం ఎస్ అన్నవరం గ్రామంలో నూట యాభై కేజీల కమ్మటి పులిహోరలో శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనమిచ్చారు. ధనుర్మాసం సందర్భంగా ఈ ప్రత్యేక అలంకరణ చేసినట్లు ఆలయ కమిటీ తెలిపింది. అర్చక స్వాములు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి భక్తులకు స్వామివారిని దర్శనం కల్పించారు. గోవిందనామాలు జపిస్తూ భక్తులు భక్తి శ్రద్ధలతో పులిహోరలో దర్శనమిస్తున్న శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఆధ్యాత్మిక ఆనందం పొందారు. మరోపక్క ధనుర్మాస ఉత్సవాలు ఎస్ అన్నవరం ప్రసన్న వెంకటేశ్వర స్వామి సన్నిధిలో అత్యంత రమణీయంగా కొనసాగుతున్నాయి. ఏడాదికి ఓసారి జరుగు ఈ ధనుర్మాస ఉత్సవాల్లో ప్రత్యక్షంగా, పరోక్షంగా పాల్గొని భక్తులకు శ్రీవారితో పాటు శ్రీ గోదాదేవి అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉంటాయని అర్చకులు తెలిపారు.
బ్రహ్మదోషం సమర్పయామి.
బాబు వెళ్తున్నాను.
నిత్యపుష్టాం గరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే.
విష్ణుః ప్రచోదయాత్.
బ్రహ్మదోషం సమర్పయామి.
అందరికీ ప్రసాదం.